HBN టీవీకి స్వాగతం. శుక్రవారం రాత్రి ములుగు మండలం జంగాలపల్లి రామప్ప జంక్షన్ వద్ద 69 లక్షల నిధులతో అభివృద్ధి పనులు, సుందరీకరణ పనులను రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచందర్, మార్కెట్ కమిటీ చైర్మన్ రేగ కళ్యాణితో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఈఈ అజయ్ కుమార్, ప్రజాప్రతినిధులు, మండల అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మంచిగా వచ్చింది ఇవన్నీ.
బాబాయ్ చేది బాబాయ్ చేది.
మన రామప్ప, మన సమ్మక్క సారలమ్మ, మన చరిత్ర, మన లక్నవరం, ఇదంతా ఎక్కడ చూసినా మరి చూడముచ్చటగా ఉండాలని మేము మనసు పెట్టి ఇటు నేను కానీ కలెక్టర్ గారు కానీ ఎప్పటికప్పుడు అనుకోని ఇవన్నీ డెవలప్ చేస్తా ఉన్నాం. సమ్మక్క సారలమ్మ దగ్గర కూడా మంచిగా ఇంకా బాగా డెవలప్ చేయబోతున్నాం. దాదాపుగా 150 కోట్ల రూపాయలు ఈసారి ప్రభుత్వం కేటాయిస్తా ఉంది. జాతర ఏర్పాట్లే కాకుండా, జాతర నిర్వహణకే కాకుండా పర్మనెంట్ స్ట్రక్చర్ ఇట్లా అక్కడికి పోతే ప్రతి చోట సమ్మక్కకి నడియాడినట్టుగా, ఆమె జీవితం ఉన్నట్టుగా, ఆమె జాతి అక్కడ ఎట్లెట్లా ఏ జీవనం ఉంది అనేది తయారు చేసే విధంగా రీసెర్చ్ చేస్తా ఉన్నాం. మంచి అద్భుతంగా మనం ఉంటాం పోతాం, కానీ అవి నిలబడతాయి. కాబట్టి మీ అందరి సహకారంతో ఇంకా ఇంకా మంచి పనులు చేసే విధంగా మీ అందరి సపోర్టు, సహకారం, దీవెనలు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. ఇక్కడ మరి డమరికమైన లేకుంటే నృత్యమైన ఇవన్నీ కూడా చాలా గొప్ప కల్చర్ను, సంస్కృతిని, జీవనాన్ని చూపించే ఇవి ఇక్కడ ఏర్పాటు చేసినాం. కాబట్టి ఇక్కడ మా అక్కలు ఉన్నారు, అందరూ కూడా విముక్తిని కలిగించినటువంటి రోజు ఈ సందర్భంగా మరి కాకతీయుల ప్రభావానికి తగ్గట్టుగా ఇక్కడ ఈ యొక్క మరి జంక్షన్ డెవలప్ చేయడం జరిగింది. ముఖ్యంగా రామప్ప పోతే ఏముంటుందో అవన్నీ కూడా ఇక్కడ సూచన చేసే విధంగా ఏర్పాటు చేసి ఈరోజు ప్రారంభించడం చాలా సంతోషం. మరి వేదికను అలంకరించిన పెద్దలు, మన జిల్లా అభివృద్ధిలో మరి ఫాస్ట్ గా పనిచేస్తున్నటువంటి కలెక్టర్ గారు టిఎస్ దివాకర్ గారు, చందర్ గారు, అశోక్ గారు, కళ్యాణి గారు, మా ఈ మరి డమరికమైన లేకుంటే నృత్యమైన ఇవన్నీ కూడా చాలా గొప్ప కల్చర్ను, సంస్కృతిని, జీవనాన్ని చూపించే ఇవి ఇక్కడ ఏర్పాటు చేసినాం. కాబట్టి ఇక్కడ మా అక్కలు ఉన్నారు, అందరు కూడా మన రామప్ప, మన సమ్మక్క సారలమ్మ, మన చరిత్ర, మన లక్నవరం ఇదంతా ఎక్కడ చూసినా మరి చూడముచ్చటగా ఉండాలని మేము మనసు పెట్టి ఇటు నేను కానీ కలెక్టర్ గారు కానీ ఎప్పటికప్పుడు అనుకోని ఇవన్నీ డెవలప్ చేస్తా ఉన్నాం. సమ్మక్క సారలమ్మ దగ్గర కూడా మంచిగా ఇంకా బాగా డెవలప్ చేయబోతున్నాం. దాదాపుగా 150 కోట్ల రూపాయలు ఈసారి ప్రభుత్వం కేటాయిస్తా ఉంది. జాతర ఏర్పాట్లే కాకుండా, జాతర నిర్వహణకే కాకుండా పర్మనెంట్ స్ట్రక్చర్ ఇట్లా అక్కడికి పోతే ప్రతి చోట సమ్మక్కకి నడియాడినట్టుగా, ఆమె జీవితం ఉన్నట్టుగా, ఆమె జాతి అక్కడ ఎట్లెట్లా ఏ ఏ జీవనం ఉంది అనేది తయారు చేసే విధంగా రీసెర్చ్ చేస్తా ఉన్నాం. మంచి అద్భుతంగా మనం ఉంటాం పోతాం, కానీ అవి నిలబడతాయి. కాబట్టి మీ అందరి సహకారంతో ఇంకా ఇంకా మంచి పనులు చేసే విధంగా మీ అందరి సపోర్టు, సహకారం, దీవెనలు మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం. చాలా సంతోషం. దేశమంతా స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ మేమందరం కూడా ములుగులో ఘనంగా నిర్వహించుకోవడంతో పాటు మరి ఆనాటి కాకతీయుల నాటి చరిత్రను ప్రతిబింబించే విధంగా రామప్పకు పోయే దారిలో జంగాలపల్లి క్రాస్ దగ్గర ఇవన్నీ కూడా మరి ప్రారంభించుకోవడం జరిగింది. చాలా మంది సంతోషపడతా ఉన్నారు. మా ములుగు వస్తే కేవలం జంగలే అనుకుంటారు. జంగల్లో కూడా అనేక అందాలు ఉన్నాయి, వాటర్ ఫాల్స్ ఉన్నాయి, మరి వాగులు వంకలు, వాటితో పాటు మనకు గ్రేట్ రిచ్ కల్చర్ కూడా ఉంది. మా ప్రజలు పేదరికంలో ఉండొచ్చు, కానీ మా సాంస్కృతిక జీవన విధానం, మా ప్రజల యొక్క జీవనము, ఆచారాలు, సాంప్రదాయాలు, చరిత్ర చాలా చాలా గొప్పది. అటు కాకతీయుల చరిత్ర, ఇటు సమ్మక్క సారలమ్మ చరిత్ర, ఇటు వాటర్ ఫాల్స్, ఇటు గోదావరి నేషనల్ హైవే, అటు మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున టూరిస్టులను ఆకర్షిస్తున్న నేపథ్యంలో మా ములుగు ఎంటర్ అవుతుండగానే ఈ ములుగు యొక్క చరిత్ర తెలిసే విధంగా గట్టమ్మ కాడ ఒక మరి టూరిజం జంక్షన్ డెవలప్ చేస్తున్నాం, ములుగులో డెవలప్ చేస్తున్నాం. ఇప్పుడైతే జంగాలపల్లి క్రాస్ దగ్గర రామప్పకు పోయే దారిలో రామప్పలో ఏముంటది అనే దాని యొక్క రామప్పకు ప్రతిరూపంగా అక్కడికి వెళ్తే ఇవన్నీ కూడా ఇంకా దగ్గర నుంచి కళా సంపద చాలా అద్భుతంగా ఉంటది. కాబట్టి ఇది ఇక్కడ ఈ జంక్షన్ డెవలప్ చేసినాం. లక్నవరం పోతుంటే ఉయ్యాల వంతెన ఉంటది, వాటర్ లో ఉయ్యాల వంతెన, అది లక్నవరం పోయే దారిలో డెవలప్ చేస్తున్నాం. ఇంకా పసరా తాడ్వాయి అటు పోతే సమ్మక్క సారలమ్మ ప్రతిమలు, వాళ్ళ పోరాటాలు, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ జీవనాన్ని చూపించే విధంగా మేడారం ఎటు ఉంటది, ఆ అంటే మేడారం పోయే దారికి అనుగుణంగా సమ్మక్క సారలమ్మ చరిత్ర ఉంది. ఇట్లా ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క చరిత్ర ఉంది, ఒక్కొక్క జీవన విధానం ఉంది. ఇవన్నీ కూడా మాకున్న 10 మండలాలలో, ముఖ్యంగా ఈ జిల్లాలో 10 మండలాలు ఉన్నాయి, నా నియోజకవర్గంలో కూడా 10 మండలాలు ఉన్నాయి. అదనంగా భద్రాచలం ఈ 2 వాజేడు వెంకటాపురం ఉంది. అక్కడ దాకా కూడా జంక్షన్ డెవలప్ చేస్తాం. అటు పాకాల కొత్తగూడలో కూడా మరి డెవలప్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ జంగాలపల్లి జంక్షన్ లో మరి రామప్పకు వెళ్ళే దారిని సూచించే విధంగా ఇవి డెవలప్ చేయడం జరిగింది. మిగతా I love Mulugu అనేది కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది ములుగులో కూడా. తర్వాత అంబేద్కర్ జంక్షన్ కాడ మన బస్ స్టాండ్ దగ్గర కూడా అంబేద్కర్ స్టాచ్యూ పక్కన బట్టి మంచి ప్రకృతిని అక్కడ ప్రతిష్ఠింపజేస్తున్నాం. దీని ఆర్కిటెక్చర్ కానీ అదేవిధంగా కాంట్రాక్టర్ కూడా మనసు పెట్టి పనిచేసిండు. అందుకనే అద్భుతంగా ఆనాటి కళా సంపదను ఈ రోజు మరి భూమి నుంచి ఏమంటారు ఇక్కడ తీసుకొచ్చి పెట్టిండు, ఆకాశం నుంచి తీసుకొచ్చి పెట్టిండు అన్నట్టుగా చాలా అద్భుతంగా చేసిండు. ఆయన ఇంకా మంచిగా పని చేయాలి, చేస్తే ఇంకా మనము చరిత్రలో మర్చిపోని విధంగా సమ్మక్క సారలమ్మ ప్రాంగణాన్ని కూడా డెవలప్ చేయబోతున్నాం. ఇంకా కూడా అవన్నీ ఖచ్చితంగా మన ములుగు వస్తే ఎక్కడ చూసినా ఇక్కడ జీవితాన్ని ఉట్టిపడే విధంగా, ఇక్కడ కల్చర్ను చూపించే విధంగా ఉండాలని ఈ ప్రాంత బిడ్డగా, ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డగా మనసు పెట్టి పనిచేస్తాను. మీ అందరి సహకారం మాకు కావాలని కోరుకుంటాను.